ఉద్దేశంతోనే వేసాం కానీ ఇంత మోసం చేస్తారు అని గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వం అలాగే మోసం చేసింది, ఈ ప్రభుత్వం కూడా అలాగే మోసం చేసిందని మహిళలు చెప్తుంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. మహిళలకు పెద్దపీఠం వేసి మీకు ఇచ్చిన హామీలు వెంటనే వంద రోజుల్లో పూర్తి చేస్తానని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు దాన్ని గురించి మాట్లాడింది లేదు, దానికి ఒక కమిటీ వేసింది లేదు, దానిపై దృష్టి సారిస్తుంది లేదు. ఇకపై ఇంకా మహిళలకు చిన్నపిల్లలపైన జరుగుతున్న అత్యాచారాల అన్యాయాలకైతే అసలు లిమిట్ లేకుండా పోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం పాలనకు వచ్చి ఎనిమిది నెలలు పూర్తయిన ఎనిమిది నెలలు పూర్తయినప్పటికీ కూడా ఇప్పటికీ మన రాష్ట్రంలో ఇరవై రెండు కేసులు రిపోర్ట్ చేయడం జరిగింది. దానికి చిన్నపిల్లలకి సంబంధించి పద్దెనిమిది వందల ముప్పై ఐదు కేసులు child rape cases, eight hundred and seventeen sexually assault cases, ఇంకా యాభై శాతం పర్సెంట్ అయితే డౌరీ హెరాస్మెంట్ కేసెస్, డౌరీ డెత్సే మనం చూస్తున్నాం. నిన్నగాక మొన్న రీసెంట్గా జూలై రెండో తారీఖు, నేను పేర్లు చెప్పాలనుకోవట్లేదు ఎందుకంటే యాజ్ అ మహిళగా నేను సాటి పిల్లల పేర్లు మహిళల పేర్లు నేను చెప్పుకోవాలనుకోవట్లేదు. మూడేళ్ల అమ్మాయి పైన ఆసిఫాబాద్ సిరిపురం గ్రామంలో మొన్న జూలై రెండో తారీఖున రాజేందర్ అనే వ్యక్తి మూడేండ్ల పసిపాపని తీసుకెళ్లి అత్యాచారం. అలాగే నిన్నగాక మొన్న మియాపూర్లో బతుకు తెరువు కోసం హైదరాబాద్కి వచ్చిన యువతిని తోటి కలీగ్స్ అయిన వారు మద్యం తాయించి, కూల్ డ్రింక్స్లో మద్యం కలిపి తాయించి నాలుగు గంటలు కార్లలో కార్లో చిత్రహింసలు పెట్టి మన చూసిన మర్చిపోక ముందుకే డైలీ అత్యాచారాలు, డైలీ అన్యాయాలు. మొన్న నిన్నగాక మొన్న నేరేడ్మెట్కి పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి మీద సామూహిక అత్యాచారం. అలాగే పెద్దపల్లి ఇన్సిడెంట్ మర్చిపోకముందుకే ఆదివాసీ మహిళ అయిన నాగర్ కర్నూల్లో ఆదివాసీ మహిళలపైన కాంగ్రెస్ నాయకుల అత్యాచారం. దానికి ఇంతవరకు ఆదివాసీ మహిళ పైన జరిగిన దానికి సీతక్క గారు ఇంతవరకు వెళ్ళి పరామర్శించింది లేదు. కనీసం ఒక మహిళగా సాటి మహిళను వెళ్ళి చూసి ఆవిడ కష బాధ ఏందో తెలుసుకునే ప్రయత్నం కూడా కాంగ్రెస్ మహిళా నాయకులు చేయడం లేదు. నగర నడ్డు నడిబొడ్డులో ఇన్ని అరాచకాలు అత్యాచారాలు జరుగుతుంటే హోమ్ మినిస్ట్రీ చేతిలో పెట్టుకున్న రేవంత్ రెడ్డి గారు అసలు ఇంత కూడా స్పందించకపోవడం మహిళలుగా మాకు చాలా బాధ కలిగిస్తున్న విషయం. మహిళలంటే ఇంత చిన్న చూపు కలిగిన మీకు మహిళలకు పెద్దపీఠం వేస్తానని ఓట్లు తీసుకొని మీరు ఎలా గద్దెనెక్కారో అలాగే గద్దె దిగే టైం మీకు దగ్గరకు వచ్చింది రేవంత్ రెడ్డి గారు. మీకు చేతగాకపోతే హోమ్ మినిస్టర్ పదవి నుంచి పక్కకి తప్పుకొని ఆ పోర్ట్ఫోలియోని వేరేకిచ్చి కొంచెం మన సమాజంలో రాష్ట్రంలో మహిళలు చిన్నపిల్లలు ఎట్లాంటి అరాచకాలకు అన్యాయాలకు గురవుతున్నారో ఒక నివేదిక తీసుకొని మీరు రానున్న రోజుల్లో దీన్ని అరికట్టే విధంగా మీరు ప్రయత్నాలు చేపడతారని ఆశిస్తున్నాం.
అలాగే గంజాయి మత్తులో విచ్చలవిడిగా డ్రగ్స్, గంజాయి విచ్చలవిడిగా తెలంగాణ వ్యాప్తంగా ఇంతకుముందు ఎన్నడలేనంత విధంగా యువకులు దాని దాన్ని బారిన పడి వాళ్ళ జీవితమే కాకుండా ఆ దాంట్లో మహిళల్ని, చిన్నపిల్లల్ని కూడా వాళ్ళు ఏం చేస్తున్నారన్న విచక్షణ జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఉక్కు పాదంతోని అరికడతామన్న మద్యాన్ని twenty four hours twenty four by seven పబ్బులు నడుపుతున్నారు. దానిపై ఏ చర్యలు లేవు. సో వెంటనే ఇవన్నీ మహిళా సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఆరు గ్యారంటీలలో మహిళలకు సంబంధించిన గ్యారంటీలను వెంటనే మీరు అమలు చేయాలని, తర్వాత ఈ ఈ మహిళలకి జరుగుతున్న ఏవైతే అత్యాచారాలు, అన్యాయాలు వెంటనే అరికట్టే విధంగా జూలై తొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు రాష్ట్ర మహిళా మోర్చా ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు సూచన మేరకు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర పెద్ద ఎత్తున మహిళలతోని మేము ధర్నా చేపట్టబోతున్నాం ధర్నా చేపట్టబోతున్నాం. దీనికి పెద్ద ఎత్తున మహిళలందరూ పాల్గొని ఈ యొక్క ధర్నాని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్క మహిళని కోరుతూ, ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలు వాళ్ళకి జరుగుతున్న అన్యాయాలకి, వాళ్ళకి ఇచ్చిన గ్యారంటీలకి వెంటనే మీరు సమాధానం చెప్తారని ఆశిస్తున్నాము.